మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలో డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన ఎంఆర్పీఎస్ టీఎస్ జాతీయ కార్యదర్శి ఎర్ర యాదగిరి. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ టీఎస్ జాతీయ కార్యదర్శి ఎర్ర యాదగిరి మాదిగ ఏకలవ్య సంఘం జిల్లా అధ్యక్షులు కుర్ర లక్ష్మీనారాయణ, బీసీ నాయకులు సోమ సత్యనారాయణ, కామర ఆంజనేయులు, జనరల్ సింగ్, పొట్టి బాబు, వివిధ దళాల వివిధ దళిత ప్రజా సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మన ఈరోజు మండల కేంద్రమైనటువంటి చేగుంట గ్రామంలో బాబు జగ్జీవనరావు గారి వర్ధంతి సందర్భంగా మండల కేంద్రంలో ఈరోజు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. భారతదేశంలో దళిత మొట్టమొదటి ప్ర ఉప ప్రధానమంత్రి అయినటువంటి మన బాబు జగ్జీవనరావు గారు అనేక రాజకీయాల్లో అనుభవించినటువంటి పదవులను ఈ దేశంలో ఎవ్వరూ అనుభవించలేదు. ఆయన దళిత బహుజనుల కోసమే కాదు, ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి అనేక సేవలు అందించినటువంటి మహనీయుడు బాబు జగ్జీవనరావు గారు. అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి హక్కులను వెతికి తీసి ప్రతి ఒక్కరికి సమాన హక్కులను పంచిపెట్టినటువంటి మహనీయుడు బాబు జగ్జీవనరావు గారు. తాను ఒక మాట అన్నాడు, అడుక్కుంటే వచ్చేటివి కాదు హక్కులు, పోరాడి సాధించుకుంటే తప్ప అనే ఒక మాట అనడం వల్లనే ఈరోజు మనము ఏదో అయ్యప్ప అంటే వచ్చే ఆలోచనలు కావు, మనం పోరాడి సాధించుకుంటేనే ఈరోజు మనము ఈ స్థాయిలో నిలబడ్డాము. కొన్ని విధాలు రాజకీయ పరంగా కానీ, విద్యా ఉద్యోగ పరంగా కానీ ఈయన అడుగుజాడల్లో మనం నడుచుకొని ఎల్లవేళలా ఇటువంటి మహనీయులను ఆదర్శంగా తీసుకొని ఆయన అడుగుజాడల్లో నడవాలని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం. జై జగ్జీవన్ రామ్, అమర్ హై బాబు జగ్జీవన్ రామ్.